హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి ఈ రోజులే ఈ రోజుదేనండి బ్లాగ్ అయితే. మేము తిరుపతి అయితే వెళ్ళామండి స్వామివారిని దర్శించుకుందామని. రాత్రి రెండున్నర రెండింటికి అయితే ట్రైన్ అయితే దిగాము. ఇంటికి వచ్చేసరికి టూ థర్టీ అయితే అయ్యింది. సో ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే నేను సిక్స్కి అయితే లేచానండి. లేచిన తర్వాత పిల్లలకైతే ఒక క్యారేజ్ అయితే పెట్టలేదు. వాళ్ళకి టిఫిన్ అయితే వేసేసి దోశలు వేసేసి వాళ్ళకైతే స్కూల్కి పంపేసిన తర్వాత ఇంట్లో దీపం అయితే పెట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకోవాలి కదా ఊరు తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత. సో పూజ అయితే చేసుకున్నాను ఆ విధంగా. తర్వాత పిల్లలకి లంచ్ అయితే తాయితీగా వంట చేసి పంపించానండి. రసం చేసి గుత్తి దొండకాయ అయితే కర్రీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇంక లంచ్లోకి అయితే ఇలా గుత్తి దొండకాయ అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలకైతే దోశలు వేసేసి వాళ్ళని పంపించేసాను, తాయితీగా పెట్టొచ్చులే క్యారేజీ అని చెప్పేసి. క్యారేజీ పంపడం కూడా చాలా కష్టం అండి, మాకు పన్నెండు కిలోమీటర్ల పైనే ఉంటుంది. అయినా ఇంకా ఇంకా పొద్దుటే వంట చేసే ఓపిక లేక తాయితీగా పంపించాను. ఇంకా వాళ్ళకైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డిన్నర్కి అయితే గుత్తి దొండకాయ చేశాను కదా. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ అయితే అడుగుతారు కదా, ఇంట్లో అయితే ఏమి లేవు, ఫ్రూట్సే ఉన్నాయండి. ఇలా ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టేసి ఉంచాను. ఒక గ్లాస్ పాలు కూడా కలపచ్చులే అని చెప్పేసి పాలు కూడా కాసాను, బట్ పాలు అయితే తాగలేదు. ఇంకా తిరుపతిలో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సండే ఏమో క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు. ఇంక నైట్కి అయితే డిన్నర్లోకి చపాతీ చేద్దామని చపాతీ పిండి అయితే కలిపి ఉంచాను. ఈ చిన్న మినీ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ చేసిన కర్రీ ఉంది కదా, దాంతో చపాతీలు తిందాం.